గవర్నర్ల పరిమితులపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై రకరకాల వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు వస్తున్నాయి. చాలా మంది భావిస్తున్నట్లు ఈ తీర్పు ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు ఇస్తున్న తీర్పులకు భిన్నమైనది. అంత మాత్రాన ఈ తీర్పుతో దేశంలో ఫెడరలిజం లేక సమాఖ్య భావన వెల్లు విరుస్తుందని భావిస్తే పప్పులో కాలేసినట్లే. ఈ తీర్పు విప్లవాత్మకమైనది, సంచలనాత్మకమైనదని భావించే ముందు కొంత లోతుగా అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. అమెరికాలో చట్టసభలు ఒక బిల్లును ఆమోదించి అధ్యక్షుడి పరిశీలనకు పంపిస్తే పది రోజుల లోపల చర్య తీసుకోవాల్సిందే. ఆ ఆ బిల్లును పెండింగ్ లో ఉంచే అధికారం అధ్యక్షుడికి ఉండదు. పదకొండో రోజు నుంచి బిల్లు ఆమోదం పొందినట్లే. ఇండియాలో సుప్రీంకోర్టు అటువంటి అవకాశాన్ని కల్పించలేదు. అసెంబ్లీ గవర్నర్కు, గవర్నర్ రాష్ట్రపతికి పంపించిన తరువాత మూడు నెలల్లో ఆమోదం తెలపాలని మాత్రమే నిర్దేశించింది. అలా జరగకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు తిరిగి హైకోర్టు గుమ్మం కానీ సుప్రీంకోర్టు గుమ్మం కానీ ఎక్కాల్సి ఉంటుంది. మళ్ళీ అది కోర్టుల పరిశీలన ఎంతకాలం ఉంటుందో చెప్పలేం. కోర్టులు ఎంత గడువు లోపల తీర్పు చెప్పాల్సి ఉంటుందో గడువు విధించలేదు. దీనివల్ల కోర్టుల సమయం చాలా వెచ్చించాల్సి ఉంటుంది. ఇప్పటికే పెరిగిపోయిన కోట్లాది కేసులకు ఇవి అదనంగా చేరతాయి. హైకోర్టు, సుప్రీంకోర్టులు ఇతర కేసుల మీద దృష్టి పెట్టడానికి సమయం చాలా తక్కువగా ఉంటుంది. ఈ సమస్యలన్నిటినీ పరిష్కారం సరైన గవర్నర్లు ఎన్నుకోవటం, వారికి తగిన స్వేచ్ఛ ఇవ్వటం. నిజానికి ఇండియాకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గవర్నర్లుగా రాజకీయ నాయకులు నియమించే ఒరవడి ఏర్పడింది. నిరుద్యోగులైన రాజకీయ నాయకులకు గవర్నర్ల వ్యవస్థ కేంద్ర స్థానంగా మారింది. సుప్రీంకోర్టు ఇటీవలి కాలంలో గవర్నర్లుగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని నియమించాలని సూచించింది. అలా గవర్నర్లుగా నియమితులైన బ్యూరోక్రాట్ల నిర్ణయాలు కూడా రాజ్యాంగం ప్రతిపాదించిన ఫెడరల్ స్ఫూర్తికి దోహదం చేయటం లేదు. గవర్నర్లను ఏ పద్ధతిలో నియమించాల్సి నియమించాలి, ఎవరిని నియమించాలి అనే అంశంపై రాజ్యాంగ సభలో విస్తృతమైన చర్చ జరిగింది. చట్టసభలే గవర్నర్లను ఎన్నుకోవాలని వచ్చిన సూచనను అంబేద్కర్ గట్టిగా వ్యతిరేకించారు. గవర్నర్లకు రోజువారీ పరిపాలనలో పాత్ర లేనప్పుడు వారిని ఎన్నుకున్నా నామినేట్ చేసినా తేడా ఏమీ ఉండదని అప్పట్లో అంబేద్కర్ భావించారు. చట్టసభలే గవర్నర్లను ఎన్నుకుంటే వివిధ రాష్ట్రాలు దేశం నుంచి విడిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని జవహర్లాల్ నెహ్రూ అభిప్రాయపడ్డారు. తెలంగాణలో చాలా మంది గౌరవప్రదంగా తలుచుకునే బూర్గుల రామకృష్ణారావు గారే గవర్నర్ల వ్యవస్థకు తలవంపులు తెచ్చే పనిని మొదటిసారిగా చేశారు. ఆయన చేసిన మొదటి సిఫార్సు పుణ్యమాని ప్రజాభిమానంతో ఎన్నికైన దేశంలోని మొదటి కమ్యూనిస్టు ప్రభుత్వం రద్దు చేయాలని రద్దు చేయాల్సి చేయాల్సి వచ్చింది. అది బూర్గుల వారి సిఫారసు పుణ్యమే. అప్పటికే రెండేళ్ల పాటు అధికారంలో ఉన్న ఈఎంఎస్ నంబూద్రిపాద్ ఆ విధంగా ప్రభుత్వం ఆ విధంగా రద్దయింది. గొప్ప ప్రజాస్వామిగా ప్రచారం పొందిన జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం ఈ నిర్ణయం ద్వారా తన అసలు వై నైజాన్ని చాటుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ఆధారంగా ప్రతిపక్షాల ప్రభుత్వాల గొంతును పిసుకువేయటం అప్పటి నుంచే ప్రారంభమైంది. ఇందిరాగాంధీ కాలంలో ఇది విశృంఖల స్థాయికి చేరింది. తమ చెప్పు చేతల్లో ఉండే రాజకీయ నాయకులను గవర్నర్లుగా నియమించడం ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసిన బర్తరఫ్ చేసి నాదెండ్ల భాస్కరరావును ముఖ్యమంత్రిగా చేయడంలో కీలక పాత్ర వహించిన గవర్నర్ రామ్లాల్ ఓ చోటా మోటా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వారే. నిజానికి గవర్నర్లను గవర్నర్లకు గవర్నర్లకు మద్దతుగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ ఈ ధర్మాసనంలో ఐదుగురు సుప్రీంకోర్టు జడ్జీలతో ఏర్పాటైంది. గవర్నర్లు కేంద్ర ప్రభుత్వానికి లొంగి ఉండాల్సిన పని పదవి కాదు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను వారిని పాటించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తీర్పు సారాంశం. రామ్లాల్ నిర్వాకం తర్వాత ప్రతిపక్షాల ఒత్తిడి వల్ల ఇందిరాగాంధీ ప్రభుత్వం సర్కారియా కమిషన్ ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తన నివేదికను అందజేసింది. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం తర్వాత కొందరు ప్రముఖులను గవర్నర్లుగా నియమించారని, కానీ వారు వారి యాభై శాతం మించలేరని సర్కారియా కమిషన్ తన నివేదికలో పేర్కొంది. అయితే చాలా మంది గవర్నర్లు తాము కేంద్ర ప్రభుత్వం ఏజెంట్లుగా భావించుకోవడం ఎక్కువైంది. గవర్నరు పదవి మెట్టుగా మరికొన్ని ఉన్నత పదవులు సంపాదించాలని, లేకపోతే తిరిగి రాజకీయాల్లో రాణించాలని భావించేవారు. అటువంటి గవర్నర్ల సంఖ్య ఎక్కువైంది. ఈ నేపథ్యంలో కర్ణాటకలో ఎస్ఆర్ బొమ్మై నాయకత్వంలోని జనతాదళ్ ప్రభుత్వాన్ని కేంద్రం రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని సవాలు చేస్తూ ఎస్ఆర్ బొమ్మై సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ అంశాన్ని ఐదుగురు సభ్యులను సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర విషయంగా భావించి లోతుగా పరిశీలించింది. బాబ్రీ మసీదు కూల్చివేత జరిగిన తరువాత కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్లలో బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేసింది. వివిధ కారణాల వల్ల మేఘాలయ, నాగాలాండ్ ప్రభుత్వాలను కూడా కేంద్రం రద్దు చేసింది. ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు దుర్వినియోగం కావటాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర విషయంగా భావించింది. అసెంబ్లీ రద్దు సమయంలో అనుసరించాలని నిర్దిష్ట మార్గదర్శకాలను గవర్నర్లకు కేంద్ర ప్రభుత్వానికి నిర్దేశించింది. రెండు వేల ఐదు సంవత్సరంలో బీహార్ గవర్నర్ బూటా సింగ్ సిఫారసు మేరకు యూపీఏ ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించింది. నితీష్ కుమార్ ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకున్నారు. దీనిని ఐదుగురు న్యాయమ న్యాయమూర్తులు ఉన్న సుప్రీంకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. దీని తర్వాత ఎన్డీఏ హయాంలో నియమితులైన యూపీ, గుజరాత్, గోవా, హర్యానా గవర్నర్లు యూపీఏ ప్రభుత్వం తొలగించింది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా గవర్నర్లను మార్చడం మంచి సాంప్రదాయం కాదని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి చేబాట్లు వేసింది. పలు కేసుల్లో సుప్రీంకోర్టు మనోవైఖరి తెలుసుకున్న కేంద్ర ప్రభుత్వాలు ఆర్టికల్ మూడు వందల యాభై ఆరును దుర్వినియోగం చేయడం చాలా వరకు తగ్గించాయి.
కానీ రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తరువాత గవర్నర్లు ప్రతిపక్షాల పాలిత రాష్ట్రాలలో బిల్లులను తొక్కిపట్టి ఆయా పార్టీలను పార్టీలు తమ సిద్ధాంతాలను, విధానాలను అమలు చేయకుండా అడ్డుపడుతున్నారు. రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు పంజాబ్ గవర్నర్ చర్యలను తప్పుపడుతూ స్పష్టమైన తీర్పు ఇచ్చింది. అయినా తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ గవర్నర్లు తమ పాత వైఖరిని పెద్దగా మార్చుకోలేదు. రాజకీయ కారణాలు, అహంభావంతో గవర్నర్లు రాజ్యాంగ విధి విధానాలను పాటించడం లేదు. తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీంకోర్టు బిల్లుల అనుమతికి గడువు నిర్ణయించడంతో గవర్నర్ల అధికారులకు అంటకత్తెర పడినట్లే.